Welcome to A K one T V News.
రామ- రాజీనామా చేయాలి. అంబేద్కర్ అవమానించినటువంటి హోమ్ మినిస్టర్ అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాలి.
అంబేద్కర్ అవమానించినటువంటి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. అంబేద్కర్ అవమానించినటువంటి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. పార్లమెంట్ లో అంబేద్కర్ ని అవమానపరిచినటువంటి అమ్- అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలి. అమిత్ షా భారతదేశ ప్రజలు వెంటనే రక్షించాలి రాజ్యాంగాన్ని, రక్షించాలి రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ, సిపిఐ. క్షమాపణ చెప్పాలి అమిత్ షా వెంటనే. క్షమాపణ చెప్పాలి. పార్లమెంట్ లో అంబేద్కర్ అవమానించినటువంటి అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలి. పార్లమెంట్ లో అంబేద్కర్ విమర్శించినటువంటి అంబేద్కర్ అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలి. పార్లమెంట్ లో అంబేద్కర్ విమర్శించినటువంటి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. అంబేద్కర్ అవమానించిన
అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. కేంద్ర మినిస్టర్ అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. కేంద్ర హోం మినిస్టర్ అమిత్ షా వెంటనే. భారత communist party, C P I, C P I. Doctor B R Ambedkar గారిని అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటి హోమ్ మినిస్టర్, కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేయాలా, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఈ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ గోనెగండ్ల మండల సమితి రాస్తారోకో చేసి నిరసన తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా కార్యవర్గ సభ్యులు రంగన్న గారికి, పార్టీ కార్యకర్తలకు, రాజ్య సంఘ నాయకులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు జిల్లా కార్యవర్గ జిల్లా కార్యవర్గ సభ్యులు రంగన్న గారిని మాట్లాడుతుందని కోరుతున్నాను. కామ్రేడ్స్.
సమావేశాల సందర్భంగా పార్లమెంట్లో మాట్లాడినటువంటి దేశ హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ అంబేద్కర్ అనేది ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది. అంబేద్కర్ పేరు బదులు భగవంతుని స్మరించుకుంటే ఏడు జన్మలకు ప్రాప్తి లోకంలో ప్రాప్తి లభిస్తుంది అనే కించపరిచినటువంటి వాక్యాలు నిరసిస్తూ ఈరోజు గోనెగండ్ల మండల సమితి హెడ్ క్వార్టర్ నందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి సురేష్ గారు అధ్యక్షతన ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రైతు సంఘం తాలూకా అధ్యక్షులు, అదేవిధంగా మాలిక్ గారు, యూనుస్ గారు, శ్రీరాములు గారు, ఈ ధర్నాలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా పక్షాన్ని మీ అందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాం. ఇవాళ ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం మొత్తం కూడా రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పే నెపంతోనే కుట్రపూర్వకంగా ఇవాళ అంబేద్కర్ ను కించపరిచే పద్ధతిలో పార్లమెంట్ లో మాట్లాడడం జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇవాళ అమిత్ షా గారు మీరు తక్షణమే ఈ వాక్యాలు ఉపసంహరించుకుని యావత్ భారతదేశ ప్రజలకు క్షమాపణ కోరాలని చెప్పి సందర్భంగా మేము కోరుతున్నాం. ఇవాళ రాజ్యాంగాన్ని మీరు మొత్తం కూడా రూపుమాపి మనుశాస్త్ర సంబంధించినటువంటి రాజ్యాంగాన్ని తయారు చేయాలనే పద్ధతిలో ఇవాళ ఆర్ఎస్ఎస్ ఆ వైపున ప్రయత్నం చేస్తుంది కాబట్టి వెంటనే విరమించుకోవాలి. అదేవిధంగా అమిత్ షా వ్యాఖ్యలపైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అక్కడ బీజేపీ కూటమిని పల్లకి మోస్తున్నటువంటి వ్యక్తి, మీరు స్పందించాలి, ఆ వాక్యాలు మీరు ఖండించాలని చెప్పి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా రాజ్యాంగం పట్ల మేము విధేయతతో ఉంటాం. ఈ రాజ్యాంగానికి, లౌకిక వ్యవస్థకు కమ్యూనిస్టులు పాటుపడతామని చెప్పి తక్షణమే ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వ్యక్తులు కూడా క్షమాపణ కోరాలి. అమిత్ షా గారు మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి. అదేవిధంగా పార్లమెంట్ మెంబర్షిప్ నుంచి కూడా ఆయన తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం నుండి మీరందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు వేసుకుంటూ సెలవు మిత్రులారా.